శేఖర్ సో హ్యాపీ టు మీట్ యు ఎప్పటి నుంచో కలవాలనుకున్నాను లవ్ స్టోరీ సినిమా తర్వాత ఐ నో వి కీప్ టెక్స్టింగ్ ఈచ్ అదర్ బట్ ఐ ఆల్సో నో యువర్ వెరీ షాయ్ మామూలుగా మీరు షూటింగ్స్ తప్పితే మీ పద్మారాభ నగర్ స్టూడియోస్ ఐ లైక్ టు కాల్ ఇట్ నగర్ స్టూడియోస్ ఆల్మోస్ట్ లవ్ స్టోరీ సగం అక్కడే చేశాం మీరు కూడా చాలా రోజులు నగర్ స్టూడియోస్లో చేశారు అడిగితే శేఖర్ ఒక వన్ సీల్సే నేను జూబ్లీ వచ్చేటప్పుడు చెప్తాను కలుద్దాం కలుద్దామని వెరీ షై ఐ నో బట్ ఆల్సో రాజమౌళి గారు కరెక్ట్గా పట్టుకున్నారు శేఖర్ మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ చూస్తూ ఉంటే ఆయన మీ గురించి భలే చెప్పారు ఒక సింగిల్ లైన్లో ఐ థింక్ శేఖర్ కమలా కమ్స్ అక్రాస్ వెరీ షై బట్ హీస్ వెరీ అడమెంట్ వెన్ ఇట్ కమ్స్ టు హిస్ ఫిల్మ్ మేకింగ్ ఆర్ వాట్ హీ వాంట్స్ చాలా పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేశారు ఇట్ వెరీ షాఫ్ట్ సాఫ్ట్లీ ఐ జనరల్ బి చేస్తారు కదా యూ యూ అ బిగ్ కరెక్ట్ కరెక్ట్ విచ్ టు నాకు మొన్న దేవి కూడా చెప్పాడు దట్ ఈయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అప్పుడు అందరు వచ్చేవారు అందరు కూర్చుని వినేవారు ఉన్నారు కదా అందరు యూ టేక్ ఎవ్రీబడి ఈస్ ఒపీనియన్ ఈ టేక్స్ ఈ టేక్స్ ద ఒపీనియన్ బట్ అడ్మిట్ ఆయనే తీసుకుంటారు ఆయన టీం అందరూ ద గ్యాంగ్ ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తారు దే ఆల్వేస్ జామ్ అబౌట్ ఐడియాస్ నేను కొన్ని కొన్ని సార్లు శేఖర్ గారిని కన్విన్స్ చేయలేకపోయి నేను అటాక్ చేస్తాను సూర్యనో చైతన్యనో అజయ్ కో మెల్ల చెప్తాను వాళ్ళు వెళ్ళి వాళ్ళు చెప్తారు సార్ మేము చెప్తాం సార్ ఆయన వినాలి కదా బట్ దే హావ్ వెరీ నైస్ అండర్స్టాండింగ్ కోడ్ లాంగ్వేజ్ కోడ్ లాంగ్వేజ్ ఏం లేదు సినిమా గురించి ఐ థింక్ ఆఫ్టర్ దట్ ఓన్లీ ఆ సింక్ వచ్చిన తర్వాత యూ స్టార్ట్ ద ఫిల్మ్ కరెక్ట్ అబౌట్ ద క్యారెక్టర్స్ ఎవ్రీథింగ్ బట్ దే దే డూ నేను చూశాను సెట్లో కూడా దే డూ అ లాడ్ ఆఫ్ ఇంప్రోవైజేషన్స్ అప్పుడప్పుడు డైలాగ్ కూడా మార్చేస్తారు సిచ్యువేషన్ బట్టి కదా యూ గో అండ్ డౌన్ అండ్ యూ హావ్ అ కూర్చుని కొట్టుకున్నారు ఎప్పుడైనా వాళ్ళందరూ కలిసి నా ముందు కూడా జరుగుతాయి కొన్ని ఎప్పుడు చూడలేదు మీరు కొంచెం కంట్రోల్ ఉన్నోల్ ఎప్పుడు లేదు బట్ ఐ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఐ డోంట్ నో యూ ఐమ్ యూ ఆల్సో హెడ్ అండర్ఫుల్ అంటే మోర్ దెన్ థింగ్ ఫర్ మీ యాజ్ అన్ యాక్టర్ ఆయన సినిమా యునో హౌ మీ ఎవర్ డేస్ వీ షార్ట్ అది పక్కన పెడితే ఫర్ మీ ఇట్ వాస్ ఇట్ వాస్ లైక్ అ వర్క్ షాప్ ఎవ్రీ సింగిల్ డే బికాస్ ఐ ఫీల్ శేఖర్ గారి డైరెక్షన్లో చేసినప్పుడు అస్ అన్ యాక్టర్ యూ కమ్ ఆట్ వెరీ డిఫరెంట్ యూ సార్ట్ ఆఫ్ ఏదైతే నేర్చుకున్నావు ఇన్ని సంవత్సరాలు ఈ ఇండస్ట్రీలో అన్ని అన్లర్న్ అయిపోయి ఒక ఫ్రెష్ పర్స్పెక్టివ్ తీసుకొస్తారు ఆయన సో దట్ ఐ రియలీ ఎంజాయ్ అండ్ ఐ కీప్ సేయింగ్ ఇట్ అండ్ వర్క్ షాప్స్ కూడా నాకు యాజ్ అన్ యాక్టర్ ఎప్పటి నుంచో చేయాలని ఉన్నింది బట్ ఎక్కడ ఆ సిస్టమ్ దొరకలే మీ దగ్గర ఫస్ట్ టైం ప్రాపర్గా షూటింగ్ ముందు వీ హ్యాడ్ రీడింగ్స్ స్క్రిప్ట్ సెషన్స్ సో ఐ నాకేం జరగలేదు అట్లా நோ டைம் இவர் சமயம் అంటే విత్ హిమ్ ఐ వాస్ టెలింగ్ ఆల్సో విత్ యూ నాకు ఫిక్స్డ్ ఐ నో ఫ్రమ్ సిన్స్ చైల్డ్హుడ్ వాటెవర్ అన్నీ నాకు వాటర్ న్యూ ఆన్సర్ స్టైల్ మొత్తం వింపు నాకేం వేరే వాళ్ళు చెప్పక్కర్లేదు విత్ హిమ్ వి వర్క్ ద లాట్స్ దట్ ఎక్కువ నేను తన సినిమాలు ఎక్కువ చూడలేదు సో ఐ లైక్ ఇక్కడ బాగుంటాడు ఇక్కడ నవ్వుతాడు అన్నీ అతని వీడియోలు కాన్వర్జేషన్స్ చేసినప్పుడే అసలు బెస్ట్ పిక్ అది బాగుంటుంది ఇది బాగుంది అని అని పట్టుకున్నాను టీం వాళ్ళు అందరు బాగా ఎనాలిసిస్ చేసి అన్నీ పట్టుకొని సో దట్ వాజ్ ఫన్ అంటే అది వాట్ అ గుడ్ యాంగిల్ వాట్ ఇస్ గుడ్ మేనరిజం మీకు శేఖర్ గారు హెయిర్ అట్లా ఎందుకు ఉందో మీకు తెలుసా ఆయన మా ఇంటర్ కూర్చొని కాల్ ఇలా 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 చూసారు చూసారు లవ్ స్టోరీ సినిమాలో మామూలుగా ఒక షార్ట్ జరుగుతుంది ఆయన షార్ట్ ఏదో చెప్తారు షార్ట్ జరుగుతుంది నేను పలవి చేసుకొని కట్ వెంటనే ఇద్దరం శేఖర్ గారు మొహం వైపు చూస్తాం ఆయన మానిటర్ ట్ర గారు కూర్చొని ఇలా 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 అంటూ ఉంటారు ఇలా సేమ్ ఇలా కూర్చొని అండ్ ఏం అనరు సో బోతవాస్ విల్ గో రన్నింగ్ టువర్డ్స్ హిమ్ అండ్ ఆస్కిమ్ శేఖర్ ఏంటి వాట్ వాట్ యూ ఫీల్ అంటే దెన్ ఓకే హిల్ హిల్ ప్రాబ్లీ లుక్ ఎట్ మీ అండ్ ఏదో ఒక ఇన్పుట్ చెప్తారు ఇది అలా కాదు అలా చేయని బాగుంది అంటే హ్యాపీ అన్న యా ఇన్ ద కాంపిటిటివ్ స్పిరిట్ సో ఈ ప్రాసెస్ లో పాపం శేఖర్ గారు ఇలా చేసి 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 జుట్టలైపోయింది నేను కాలేజ్ చేసిన చాలా అటు ఈ సినిమా మేక్ లో టిక్ అంటే మానిటర్ చూసుకుంటే చూసుకుంటూ ఉంటాను ఉంటాడు నేను తిప్పు నీకు ఐడియాస్ వస్తే అంటే స్టార్ట్ చేశాను ఓకే వి విల్ గెట్ ఆన్ టు ది మూవీ యా వి డిడ్ స్మాల్ టాక్ స్మాల్ టాకా ఓకే మూవీ టాక్ ఐడియా అబౌట్ ద మూవీ ఫస్ట్లీ నేను మామూలుగా శేఖర్ కమలా గారు శేఖర్ కమల గారు సినిమా అంటే వీ ఎక్స్పెక్ట్ అ సాఫ్ట్ యునో వెరీ పోయటిక్ సమ్ హ్యూమన్ ఇమోషన్స్ డ్రివెన్ దిస్ కైండ్ ఆఫ్ అ నేరేటివ్ ఇప్పటి వరకు ఏదైతే మెజారిటీ ఆఫ్ ద మూవీస్ నేను చూసినాయి బట్ వెన్ ఐ సా కుబేరా ఫస్ట్ ద ట్రాన్స్ ఆఫ్ కుబేరా వచ్చినప్పుడు ఇట్ ఇస్ నాట్ యుర్ అప్రోచ్ ఎట్ ఆల్ కంప్లీట్లీ మీరే మీ స్టైల్ని బ్రేక్ చేసి ఒక కొత్త ప్రెజెంటేషన్తో వచ్చారు సో ఐ వాంట టు నో వేర్ వస్ థాట్ ఎప్పటి నుంచో ఉనిందా లేకపోతే లవ్ స్టోరీ తర్వాత మొదలైందా తర్వాత అప్పుడే స్టార్ట్ సంథింగ్ ద స్టోరీ అంటే స్టోరీ కాల్డ్ ఫర్ దట్ అంటే ఇట్స్ అ వెరీ బిగ్ క్యాన్వస్ అంటే పెద్ద రిచ్ మిడిల్ కాన్ఫ్లిక్టెడ్ ఇండివిజువల్స్ అండ్ దెన్ పువర్ పూర్ ద పువర్ ఇట్లాంటి అన్నిటి మధ్య స్టోరీ ఇట్ రిక్వైర్డ్ లాట్ ఆఫ్ అంటే ఇది ఇది అంటే ఇట్స్ ఇట్స్ అక్చువల్లీ ఇట్స్ అ ట్రూ అంటే ఐ మీన్ ఎమోషన్స్ కరెక్ట్ కానీ లార్జర్ దెన్ లైఫ్ కైండ్ ఆఫ్ థింగ్ సో బాంబేలో చేస్తే స్కేల్ చాలా పెద్దదండి సో టు టెల్ దిస్ ఇన్ అ ట్రేలర్ ఆర్ సంథింగ్ చిన్న చిన్న డైలాగులు పెట్టి దిస్ ఇస్ ఆర్ ఫిల్మ్ కంటే సడన్లీ అక్కడ కాన్సెప్ట్ చెప్దామని దట్స్ ఎన్ నాకు మ్యూజిక్ అందులో ఉంది మా సినిమాలో కూడా సో ఇది ఒక రిచ్ పో నాది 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 లోకం ఉంది అది అది దట్ దట్ జస్ట్ ట్రక్కర్ కాడ్ అంటే వాడేమో అన్ని మెటీరియల్ థింగ్స్ అన్నీ నాయ నాయ అనుకుంటాడు వాడన్నీ వాడు అన్ని గనులు గాలి అన్నీ వీడేమో చంద్రుడు చెట్టు పుట్ట ఫుట్పాత్ ఇవన్నీ నాయ అంటాడు సో దట్ దట్ సమ్ ఐ ఆల్సో అంటే దట్ ఐడియా వాస్ అ లిటిల్ న్యూ ట్రైలర్కి బట్ ఇన్ జనరల్ దిస్ కంటెంట్ డిమాండెడ్ దట్ ఐ షూట్ లైక్ దిస్ సమ్ కంప్లీట్లీ డిఫరెంట్ ఆల్ అన్ని మై బ్యాక్ లైటింగ్ లైక్ సాఫ్ట్ లైటింగ్ అయితే కెమెరామెన్ నుంచి అన్ని కైండ్స్ ఎడిటింగ్ హార్స్ డాక్ డాక్ మ్యూజిక్ కైండ్ ఆఫ్ వి వాంటెడ్ టు డూ అీస్ విత్ దేవ్ నేను స్టోరీ చెప్పగానే ఆయన పొందు వైలెన్స్ తబ్లాలు తీసుకొచ్చాడంటే నేనేమో నేను ఐ సెట్ ఐ నైరేటెడ్ ది స్టోరీ సడన్లీ చేంజ్ ఇట్ టు హార్డ్ గిటార్ మీకేమనిపించిందా అంటే ఫ్రమ్ ద ఫిల్మ్స్ యూ బిన్ డూయింగ్ టు దిస్ క్యారెక్టర్స్ యు నో శేఖర్ గారు స్టైల్ ఐ నో ఇట్ ఈస్ వెరీ వెరీ డిఫరెంట్ ఫ్రమ్ వాట్ యూ బిన్ డూయింగ్ మీకెలా అనిపించింది ఐఆర్ డెఫినెట్లీ జోన్ విచ్ ఐ జనరలీ వర్క్ అదే నేను ఇప్పుడు ఆల్రెడీ అదర్ ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను ఫస్ట్ డే ఈ టోల్ మీ డోంట్ వాక్ లైక్ అ హీరో నాకు కొంచెం కొంచెం ఐస్లో కొంచెం యారగెన్స్ కూడా ఉంది కొంచెం తగ్గించు చెప్పారు గుర్తుందా ఇ టోల్ మీ యో క్యారెక్టర్ ఇట్ టుక్ మీ టూ త్రీ డేస్ బట్ వెరీ వాట్ దిస్ క్యారెక్టర్ హౌ టు బి డిఫైన్ ఇట్ ఎగ్జాక్ట్లీ గెట్ ఇట్ ఈస్ He has principles, he is sacrificing, he is going against his principles uh, for, uh, you know, somewhere I think it shows the middle class or where they have the to kid. compromise, compromise. Mm -hmm. uh, though they have principles, they have to compromise for certain reasons, for the kid, for their wife, for their family, for uh, surviving. Uh, and, um, and um, generally, you know, uh, educated middle class is completely exposed mm. to the world, mm. but they don't have the means to acquire it. Right, right. So uh, and there, whereas the, the below poverty line people, they don't even know. No, no. So they they don't even know they can have that. Mm. They don't even think about it. Uh, that is Danush's uh, character. Right. So he, and like he said, um, uh, the other characters, the billionaires' character, Jim Saurabh, mm. mm. he has mm. so much, but he wants more. Right. It is not enough. He wants the whole world. Right. <laughs> never Never. is actually is not a happy man. Right. <laughs> Whereas I I see the the below uh, poverty, I mean the homeless Danush character, they're happy people actually. Mm. వే అడగ రోజుకి కడుపు నిండితే చాలు అండ్ దిస్ మై క్యారెక్టర్ ఈస్ కన్ఫ్యూస్డ్ దిస్ వే ఆర్ దాట్ వేక్ ఇట్స్ వెరీ కాన్ఫ్లిక్టెడ్ క్యారెక్టర్ విచ్ ఐ నెవర్ ప్లేడ్ బిఫోర్ ఐ నెవర్ ప్లేడ్ బిఫోర్ ఇట్ ఇట్ టేక్ శేఖర్ ఐ కంప్లీట్లీ నేను టోటల్గా శేఖర్కి సరెండర్ అయిపోయాను జస్ట్ లైక్ యూ డిడ్ సరెండర్ అయిపోయి ఇంకా క్వశ్చన్స్ కూడా అడుగుతూ అడుగుతున్నాను వాట్ ఎవరి ఐ డిట్ అంటే నాకు ఎన్నోసార్లు నా యాక్షన్ నాకు కళరీ వెరీ రేర్ దాపెన్స్ యాక్టెడ్ అండ్ రియల్లీ పీపుల్ రెజన్ ఇట్ రైట్ అసలు అమేజింగ్ అంటే ద వే న్యూ ఇట్లా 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 అనుకునే స్పెక్స్ తోటి లైటర్ తోటి అన్ని ఇలా Yeah, but it is—it it is very. <laughs> I feel. I mean, I'm not uh, you. This character has a lot of okay. variation in this device. film. I mean, to completely broken down again, he rises up. You know. కంప్లీట్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా చెప్పారు దట్ యు కాంట్ సీ ఎనీవన్ ఎల్స్ బట్ డాడ్ ఇన్ దిస్ క్యారెక్టర్ అని సో ఎంత హ్యాపీ అంటే బీ నెరేటెడ్ అండ్ సెడ్ సైడ్ సార్ లైక్ జంపింగ్ అసలు అవునా థీమ్ లేదా వీళ్ళందరూ వచ్చారు నరేట్ చేయడానికి మీరు చేయాలి సార్ రొప్పుకోండి సార్ స్డే ఐ స్పోక్ టు నిన్న దేవితో కూడా మాట్లాడాను నిన్న ఈవినింగ్ అంతా కొంచెం ఫ్రీ అయిపోయి ఫ్రెండ్స్ అన్నీ వెళ్ళిపోయినాయి కదా దేవితో కూడా మాట్లాడే దేవి ఏంటి చెప్పు దేవితో ఎప్పుడు నేను మాట్లాడతాను ప్రతి సినిమా గురించి ఐ టాక్ టు వన్స్ ఈజ్ డన్ విత్ ద ఇట్స్ అబౌట్ రిలీజ్ ఈవెన్ అదర్ ఫిలిమ్స్ ఐ టాక్ నాట్ జస్ట్ మై ఫిల్ ఐ నో బాగా తెలుసు జడ్జ్మెంట్ అండ్ బాగా తెలుసు కాబట్టి ఏం దేవి అయిపోయింది కదా సినిమా నీ చేతిలోంచి వెళ్ళిపోయింది కదా ఎలా ఉంది అప్పుడు అడుగుతాను అవు సార్ నాకేంటి నేను చేశాను కాబట్టి నన్ను ఏమైనా తిడతారా ఐ ఆస్ట్ యుమ్ ఐ డీడ్ అ క్యారెక్టర్ ఈస్ నో సర్ విదౌట్ యూ మీ క్యారెక్టర్ లేకపోతే అది ఫిలిం లేదు ఎవ్రీథింగ్ ఇస్ రివాల్డ్ అరౌండ్ యూ అండ్ ఐ కెనాట్ సీ ఎనిబడి మీరు తప్పితే నేను ఎవరిని చూడలేను ఈ బడ్